రానున్న సంక్రాంతి పండుగ నేపథ్యంలో జగ్గంపేట నియోజకవర్గం ప్రజలందరికీ జగ్గంపేట సిఐ లక్ష్మణరావు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ తెలుగు ప్రజల సాంప్రదాయానికి, గౌరవానికి వన్నె తెచ్చేదని ఆయన వెల్లడించారు. అదేవిధంగా గ్రామాల్లో కోడి పందాలు, గుండాటలు, పేకాట వంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దని ఆయన కోరారు. ముఖ్యంగా యువకులు మద్యం సేవించి వాహనాలు అతివేగంగా నడిపి ప్రాణం మీదకి తెచ్చుకోవద్దని వెల్లడించారు. వాహనం నడిపే ప్రతి ఒక్కరూ లైసెన్స్ కలిగి ఉండాలని, హెల్మెట్ ధరించాలని, బండి రికార్డ్స్ కరెక్ట్గా ఉండాలని ఆయన సూచించారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు.
జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. రాబోయే సంక్రాంతిలో కోడి పందాలు వద్దు, సాంప్రదాయ కార్యక్రమం వద్దనే నినాదంతో ముందుకెళ్లాలని, ఈ చట్ట వ్యతిరేకమైనటువంటి క్రీడలు, ఆటలు, పేకాట, గుండాట, కోడి పందాలు, ఈ విధమైన ఆటలు ఆడకుండా కుటుంబంతో సంక్రాంతి పండుగని కుటుంబ సమేతంగా చేసుకోవాలని చెప్పి సాంప్రదాయక క్రీడలను మాత్రమే ఆడుకుంటూ ఈ యొక్క పండుగని హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మద్యపానం సేవించి యువత అట్రాక్షన్ లోనయ్యి మోటార్ వాహనాలను ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా నడుపుతున్నారు. దానివల్ల నడిపే అతనితో కాకుండా ఎదుటి వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండి ప్రమాదాలు జరిగి వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపరాదు, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా స్పీడ్గా నడిపి ప్రమాదాలకు గురి కావద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, బండికి సంబంధించినటువంటి ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి, కంపల్సరీగా డాక్యుమెంట్స్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా మోటార్ సైకిల్ నడిపే వ్యక్తులు కంపల్సరీ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలి. అదేవిధంగా కారు తోలే వాళ్ళు కంపల్సరీగా సీట్ బెల్ట్ తగిలించుకుని ఈ వాహనాలు నడపాలని చెప్పి కోరుకుంటూ ఇట్లు సిఐ జగ్గంపేట సర్కిల్.